గుంటూరు ఏ టీ అగ్రహారం 10వ లైన్ నందు గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో గణపతి మహోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లడ్డూ వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ పాల్గొని వినాయకుడిని దర్శించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వనజాక్షి సీతారాం రెడ్డి, ఆర్ రామకృష్ణ, ఎం కోటేశ్వరరావు, బి కృష్ణారెడ్డి, నాగేశ్వరరావు, వెంకటేశ్వరరావు, సుబ్బారావు పాల్గొన్నారు.
పాట ఉంటుంది. 5 గంటలకు కులమత రహితంగా అచ్చం లేడీస్తో లైన్ మొత్తం కూడా స్వచ్ఛందంగా వచ్చి సోమవారి నిమజ్జనంలో డాన్సులతో చాలా ఆహ్లాదకరంగా జరుగుతుంది. గత 14 సంవత్సరాలు కూడా ఘనంగా జరిగింది. కరోనా టైంలో 2 సంవత్సరాలు ఆపేసాం. ఇది 15వ సంవత్సరం. ఘనంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఏటగ్రహారం అందరూ కూడా సహకరిస్తున్నారు. చాలా ఘనంగా జరుగుతున్నాయి ఉత్సవాలు. ఈ ఫస్ట్ రోజు నుంచి కూడా 5వ రోజు వరకు కూడా గేమ్స్, పాటల పోటీలు, డ్యాన్సులు అన్నీ నిర్వహించాము. ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ కూడా 4 గంటలు జరుగుతుంది. ఘనంగా జరుగుతున్నాయండి.
రైట్.
గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ గణపతి ఉత్సవంలో ఏటీ అగ్రహారం 10వ లైన్ అంటే వెల్ నోటెడ్ అయిపోయిందంటే ప్రతి ఇంటిలో కూడా మా పండగ. మా పిల్లలు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ప్రతి పల్లెటూరులోంచి కూడా ఇక్కడ టౌన్కి ఎందుకు వస్తారంటే అసలు వీళ్ళు ఎంత కల్చరల్ యాక్టివిటీస్ బాగా చేస్తాం. నాకు 60 నుంచి 70 ఏళ్ళు వచ్చినా కూడా ఈ ప్రోగ్రామ్ చాలా బాగా చేస్తాం. అందువల్ల ఈ పండుగ ఒకటి సెంటిమెంట్ లైఫ్ ఒక్కొక్కరికి మరి మా గణపతి మాకు తెలియదు కానీ వాళ్ళకు కొన్ని అనుభవాల్లో మంచి జరిగింది కాబట్టి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప పండుగలాగా మేము ప్రతి ఇంటిలో కూడా ఈరోజు అన్నం వండకుండా మా లైన్ వరకు 10వ లైన్ ఏటీ అగ్రహారం 10వ లైన్లో ఎవ్వరు కూడా ఇంట్లో అన్నం వండేది ప్రయోజనం అంత బాగా చేస్తాం. ప్రతి పండుగలో కూడా మన కుటుంబాలు కొంతమంది చేసి చేయరు కానీ ఇది మాత్రం పార్టిసిపేట్ చేయటం కానీ అందరూ కలవటం కానీ ఆ కులాలు అసలు వద్దు, వ్యక్తిత్వాలు, కులాలు, మతాలు ఇవి తీసేయండి.
కులమతాల రహితంగా సాయువులు అందరూ కలుస్తాం.
గణపతి అందరికీ దేవుడు ఒక్కడే. ఈయన యొక్క బలమైనది మేము పొందుతున్నాం కాబట్టి మేము ఈరోజు బలంగా కూడా మళ్ళీ పండుగ చేసుకోవడానికి ముందుకెళ్తున్నాం.
ఓకే.